BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్సెల్ రెడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో యాభై ఐదు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడిషనల్ రాజశేఖర్ రాజు గారిని మరియు డిటిసి డిఎస్పీ రాంబాబు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదులను సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదుల్లో తక్షణం చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత అధికారులను పోలీ ఆదేశించారు. పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉందని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం యాభై ఐదు ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.